అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో గుర్రంకొండకి ప్రస్తుతానికి స్టాక్ అనేది ఏ విధంగా వచ్చింది, రేట్లు అనేది ఏ విధంగా ఉండొచ్చు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకున్నామండి. ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రస్తుతానికి టైం వచ్చి నాలుగు గంటల పది నిమిషాలు అన్నది అవుతుందండి. నాలుగు గంటల పన్నెండు నిమిషాలు అన్నది అవుతుంది టైము. ఇంకా ఇప్పటికైతే స్టాక్ అన్నది ఒక మోస్తరులో మాత్రమే వచ్చింది. చాలా వరకు కలర్ కాయలే వచ్చాయి, అక్కడక్కడ దోరకాయలు ఉన్నాయి, మూడు నాలుగు కటింగ్ కాయలు అన్నది వచ్చాయి. చాలా వరకు అయితే దోరకాయ అయితే కొద్దిగా తక్కువగానే ఉంది ఇప్పటికైతే. చూడాలి ఇంకేమైనా స్టాక్ వస్తుందేమో. ఇంకా మనకి ఈరోజు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేట్లు పెరిగే అవకాశం ఉంది. మనము ఇప్పుడైతే మనమైతే వ్యాపారస్తులతో మాట్లాడడం జరిగినది. వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు దోరకాయ క్వాలిటీ కాయ ఉంటే రెండు వందల యాభై పైన వెళ్ళొచ్చు రేటు అంటున్నారు. రెండు వందల యాభై నుంచి మూడు వందల లోపల మార్కెట్ అనేది ఈరోజు మార్కెట్ నడచ్చు అని వాళ్ళు అంటున్నారు. చూడాలి, ఏది ఏమైనా రేట్లు వెళ్తే సంతోషమే. అలాగే ఇంకో విషయం, బయట మార్కెట్లకు కూడా వ్యాపారస్తులు అన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి వచ్చే కాయ లోడింగ్కి సరిపోతుందా, క్వాలిటీ ఏ విధంగా ఉందా అని. రానున్న ఒక వారంలో ఎక్స్పోర్ట్ అన్నది జరుగుతుంది మన సైడ్ నుంచి. ఇప్పటికైతే డిమాండు మదురై, తమిళనాడు, అలాగే కేరళ, విజయవాడ మాత్రమే ఉంది. విజయవాడకైతే ఇంకా పూర్తి స్థాయిలో ఎక్స్పోర్ట్ అన్నది జరగడం లేదు, కొద్ది మొత్తంలో మాత్రమే వెళ్తుంది. ఇప్పుడు మనకు ములకలచెరువులో ఉన్న వ్యాపారస్తులు కానీ విజయవాడ వాళ్ళే. ప్రస్తుతానికైతే కొద్ది స్థాయిలోనే డిమాండ్ అన్నది ఉంది. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అన్ని మార్కెట్లోనూ రేట్లు అన్నది పెరిగింది. అన్ని మార్కెట్లోనూ ఇటు కోలార్ కావచ్చు, చింతామణి, పుంగనూరు, పలమనేరు అన్ని మార్కెట్లో. మదనపల్లిలో మాత్రం యథావిధి రేట్లు వెళ్ళాయి. ఒక ఇరవై రూపాయలు అన్నది అటు ఇటు వెళ్ళింది నిన్నటితో పోలిసి. ఈరోజు మదనపల్లిలో కానీ కొద్ది మొత్తంలో మాత్రం రేటు పెరిగింది. ఇంకా ఈ రేట్లు ఇలాగే మనకి ఒక వారం రోజులు కొనసాగినట్టయితే ఖచ్చితంగా రేట్లు అన్నది ఒక మూమెంట్లోనే నడిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా రేట్లు మంచి రేట్లు వెళ్ళే అవకాశం ఉంది. ఏది ఏమైనా రేట్లు వెళ్ళాలని కోరుకుంటున్నా. రానున్న రోజుల్లో ఇంకా హైదరాబాద్కి, విజయవాడకి ఎక్స్పోర్ట్ అన్నది డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మన సైడ్ నుంచి లోడింగ్ చేసే కాయలు అటు సైడ్ ఏ విధంగా ఏ విధంగా అమ్ముడుపోతున్నాయి, డిమాండ్ పెరిగితే మన సైడ్ రేట్లు అన్నది పెరిగే అవకాశం ఉంది. అలాగే రానున్న ఇంకొక పదహైదు దినాల్లో మనకి అన్ని మార్కెట్లకి టమాటా స్టాక్ అన్నది పెరిగే అవకాశం ఉంది. వాళ్ళ డిమాండ్కి మించి మన తొట్టు టమాటాలు అన్నది వస్తే రేట్ అన్నది మళ్ళీ యథావిధిగా ఒక రేంజ్లో జరిగే మాత్రమే మాత్రమే ఉంటుంది రేట్ అన్నది. చూడాలి ఏది ఏమైనా.
ప్రస్తుతానికి మనకున్న అప్డేట్ మాత్రం ఈ రోజు అయితే రేట్లు పెరిగే అవకాశం ఉంది ఈవినింగ్ మార్కెట్లో. అలాగే రేపు కూడా రేట్లు పెరిగే అవకాశమే ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతున్న కాయన తక్కువ రావచ్చు నాకు తెలిసి. అలాగే డిమాండ్ కూడా కొద్ది మొత్తంలో వెళ్తుంది కాబట్టి డిమాండ్ అయితే ఉంది టమాటాలకి. సో రేట్లు రేపు కూడా పెరిగే అవకాశం ఉంది. ఈరోజు ఎవరైతే కాయలు వెళ్ళాయో రేపు వాళ్ళు మంచి రేట్లు అమ్మే అవకాశమే ఉంది.